పల్లవి ప్రశాంత్ సొంత గ్రామ సర్పంచ్ను, నా పేరు మల్లం రాజు. మా గ్రామస్తుడు ఈరోజు ఈ స్థాయికి ఇంతమంది ఇంత జనాల మధ్యలో ఉన్నాడంటే చాలా నాకు సంతోషంగా ఉంది.
మీరు ముందు నుంచే సపోర్ట్ చేశారండి ఆయనకి?
ఫుల్ సపోర్ట్ చేశాను నేను. ఆయన ఏ విధంగా అయినా ఈ బిగ్ బాస్లోకి పోవడానికి నేను అన్ని విధాల సహకారం చేసిన, ఏ ఏ ప్రయత్నమైనా చేసినాం. నువ్వు ముందుకు పోవాలని చాలా ప్రయత్నం చేసినాం. మరి ఆయన కృషితోని ఇంత కృషితోని మళ్ళీ ఈ స్థాయికి వచ్చిందంటే నాకు మా గ్రామస్తుడు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది, మరీ మరీ సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని కూడా నేను ఇంత ఇంత జనసంలో మరి మా అబ్బాయి ఈ స్థాయికి ఎదిగిందంటే నేను చాలా సంతోషం, గర్వంగా ఉంది.
కేవలం ఒక గ్రామంలోనే తెలిసిన వ్యక్తి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా తెలిసాడా అంటే అసలు మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు, చాలా గర్వంగా ఉంది మాకు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇక తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఈవెన్ ఇక ప్రపంచంలో కూడా అందరికీ టీవీ చూసే వాళ్ళకి అందరికీ గుర్తింపు అయిందంటే పల్లవి ప్రశాంత్ అంటే ఇలా మాకు చాలా గర్వకారణం ఉంది అని
ఆయన గెలుస్తారని మీకు ముందే తెలుసా అండి?
మాకు ముందే తెలుసు. ఎట్లా అంటే మా అబ్బాయి చాలా చురుకైన వ్యక్తి, ఇంకొకటి మంచి క్రమశిక్షణ గల మనిషి, మంచి మంచి క్రమశిక్షణ మంచి క్రమశిక్షణతోని క్రమశిక్షణ గల వ్యక్తి కాబట్టి ఎవరితో ఎట్లా షోలో కూడా ఎవరితో ఎట్లా మాట్లాడాలనేది కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి రోజు చూసామండి మేము, రోజు చూసినాము.
రోజు చూస్తున్నారండి ఆయనది?
మేము మా వంతు సహకారం ఓటు పరంగా కానీ అన్ని విధాల మేము ఆయనకు సహకారం చేసి మేమందరం కలిసే వచ్చినాం.
వీళ్ళందరూ కలిసే వచ్చారు.
గ్రామస్తులమే మేము, కలవడానికి వచ్చినాము. మరి ఇప్పుడు కలుస్తాడా కలవడా, మాకైతే రేపు అయితే మా దగ్గర సన్మానం ఉంది. ఆ సన్మానం పెద్ద ఎత్తున సన్మానం కూడా పెట్టినాము. మరి అది పరిస్థితి మాకు చాలా సంతోషంగా ఉంది.
మీకు ఎలా అనిపిస్తుందండి?
పల్లవి ప్రశాంత్ గెలవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మా విలేజ్ నుంచి గెలవడం ఇంకా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
ఒక నలుగురు అంటే చిన్నప్పటి నుంచి
ఆ చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి క్లా మేమందరము వారి సీనియరు, మాకు జూనియరు, టూ ఇయర్స్ జూనియరు. మేమందరం ఒకటే స్కూల్లో చదువుకున్నాం, ఒకటే స్కూల్లో ఉన్నాం. వాడు గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారంటారా బిగ్ బాస్ లో?
అలాగే ఉన్నారు, అలా కొంచెం చేంజ్ అయింది, కొంచెం లాంగ్వేజ్ కానీ కొంచెం ఏంటంటే స్టడీ పర్సన్ కానీ అట్లా కొంచెం చేంజ్ అయింది.
ఏమైనా చేంజ్ వచ్చిందంటారా?
ప్రోగ్రాంలోకి వెళ్ళినాక చేంజ్ అయింది, మనిషిలో కొద్దిగా మార్పు వచ్చేసింది. ఎట్లా మాట్లాడాలి, ఏం కథ, ఇప్పుడు పల్లెటూరుది ఎట్లుంటుంది, సిటీకి వచ్చినాక ఎట్లుంటుంది అనేది కొద్దిగా చేంజ్ అయిండు, అర్థమైంది.
ఇందులో పల్లవి ప్రశాంత్ గారి ఫ్రెండ్స్ ఎవరండి? మీరా?
వీళ్ళంతా వాళ్ళే
మీరందరూ ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
ఎలా అనిపిస్తుంది అంటే మీ ఫ్రెండ్ ఈ రోజు బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు, ఎలా అనిపిస్తుంది మీకు?
బాబాయ్ వాళ్ళ.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ మా అబ్బాయి అవుతాడు, మా అన్నయ్య, ఆయన అన్నయ్య కొడుకు.
ఫ్రెండ్ కాదు, అన్నయ్య కొడుకు, సొంత అన్నయ్య కొడుకు మీరు?
సంత సంత అన్నయ్య.
ఎలా అనిపిస్తుంది అండి?
చాలా హ్యాపీగా ఉన్నది, మా ఊరికే పెద్ద మంచి గర్వకారణంగా ఉన్నది.
కేవలం ఒక గ్రామానికి తెలిసిన వ్యక్తి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకి తెలిసి ఇంత పెద్ద పాపులర్ అయ్యారు. చుట్టుపక్కల చూస్తే మొత్తం ఆయన ఫ్యాన్సే. ఇదంతా చూస్తే ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉన్నది.
గర్వం,
ఇంత ఇంత జనం రావడము, ఇంత ఆ.
చాలా గర్వంగా ఉంది మాకు, చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ స్థాయికి ఎదిగిండంటే మాకు చాలా సంతోషం, చాలా గర్వంగా ఉంది మాకు,
మీ ముఖాలు చూస్తేనే అర్థమైపోతుందండి ఎంత ఆనందంగా ఉన్నారని.
చాలా ఆనందంగా ఉంది. మా గ్రామం యొక్క పేరు ఈరోజు గజ్వెల్ మండల్, గజ్వెల్ మండల్, గజ్వెల్ తాలూకాలో మా విలేజ్ కొలుగూరు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలల్లో మంచి పేరు గుర్తింపు తెచ్చిండంటే మా ప్రశాంత్ జయంగానే.
Thank you అండి.
మంచి
నమస్కారం అండి విజయ్ గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు వరకు ఏడు సీజన్లు జరిగినాయి. ఏడు సీజన్లకు కూడా ఇంత పెద్ద ఇది ఉందంటారా?
బ్రో ఒక్క నిమిషం సైలెన్స్, ఒక్క నిమిషం. ఆపరాయలు
ఈ ఏడు సీజన్లలో ఇది బెస్ట్ అని చెప్పచ్చా?
బెస్ట్ కాదు, చాలా బెస్ట్. చా అసలు ఎప్పుడూ ఊహించలేరు ఎవరు కూడా. అసలు ఈ టైంలో ఎవరుంటారండి, లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారంటే ఫ్యాన్స్. అసలు ఆ పల్లవి ప్రశాంత్కి ఎయిటీ పర్సెంట్ లేడీ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. అసలు అందులో సిస్టర్స్, అక్కలు, చెల్లి చాలా మంది ఉన్నారు చెప్పాలంటే. అదే అదే అయితే ఓవరాల్గా చెప్పాలంటే మీరు కూడా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్ కాబట్టి వచ్చారు చెప్పాలంటే.
నా గురించి ఎందుకులేండి, ఫస్ట్ మీ గురించి మాట్లాడదాం.
అంటే ఇదంతా గోల్డ్ కాదు, గమ్మున ఎవరైనా గోల్డ్ అనుకుంటారేమో. ఓకే, పల్లవి ప్రశాంత్ గురించి మాట్లాడాలంటే కనుక తన కష్టపడి ఒక రైతు బిడ్డగా ఎలా వచ్చాడో, ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా ఫ్యాన్స్ అందరినీ కూడా చాలా చాలా జాగ్రత్తగా గేమ్స్ ఆడి ఒక మంచి పొజిషన్ తీసుకొచ్చాడు.
ప్రశాంత్ కనుక రాకపోయింటే ఇంకెవరు వచ్చేవారు అంటారు? మీరు ఎవరి ఫ్యాన్ అండి బిగ్ బాస్ లో?
పల్లవి ప్రశాంత్
పల్లవి ప్రశాంత్ గారు గెలుస్తారని మీకు ముందే తెలుసా?
ముందే తెలుసు,
ఎలా తెలుసు? ముందు నుంచే సపోర్ట్ చేస్తూ వచ్చారా మీరు?
ముందు నుంచి సపోర్ట్ చేస్తున్నా.
ఎలా అనిపిస్తుంది రైతు బిడ్డ ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. వికారాబాద్ నుంచి పల్లవి ప్రశాంత్ కోసం వచ్చిన.
వికారాబాద్ నుంచి వచ్చారంటారండి బాబు ఈవిడ.
అవును, చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ వచ్చినంటే తగ్గేదేలే.
కలిసాకే వెళ్తారా? ఇప్పుడు ఆయన కలిసాకే వెళ్తారా?
కలిసాకే వెళ్తాం, చూసి వెళ్తాం.
మీరు ఒక్కరే వచ్చారు, ఇంకెవరైనా వచ్చారా?
మా ఫ్యామిలీ వచ్చింది.
ఆయన ఆయన గెలుస్తారని అంత ఖచ్చితంగా ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఆయన జెన్యున్గా మంచిగా ఆడుతున్నాడు కాబట్టి ఆయన గెలుచుడని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఆయనకే ఓటింగ్ నాది.
ఒకవేళ ఆయన కాకుండా ఇంకెవరు గెలిచే వాళ్ళు అంటారు?
శివాజీ అన్న, శివాజీ.
శివాజీ గారు. హాయ్ అండి, నమస్తే.
నమస్తే.
ఎవరు కోటేశారు బిగ్ బాస్ లో?
నేనైతే శివాజీకి వేసిన ఫస్ట్, తర్వాత ఇక స్పై టీం మొత్తం అనమాట. నాకు ఎక్కువ శివాజీ ఇష్టం. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గెలుస్తున్న శివాజీకి ఆబ్వియస్లీ ఆయన ఇష్టం కాబట్టి ఇక నేను కూడా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక రైతు గెలవడం ఎవరికైనా సంతోషమే.
కానీ మీరు ముందు నుంచి కూడా శివాజీ గారికి సపోర్ట్ చేశారు, మరి ఆయన గెలవలేదని బాధ ఏమి అనిపించలేదా మీకు?
బా ఎందుకు ఆయన శిష్యుడు గెలిచిండు కదా, బాధ ఎందుకు?
ఇప్పుడు ప్రశాంత్ గెలిస్తే శివాజీ గెలిచినట్టు, గెలిపించిందే శివాజీ కదా దగ్గరుండి. ఆ, నాకు ఎలాంటి బాధ లేదు. కాకపోతే కప్పు ఇద్దరు అందుకుంటే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే శివాజీ లేకపోతే పల్లవి ఈ రోజు ఉండేటోడు కాదు నా ఫీలింగ్ అది.
నిజానికి మన అందరికీ కూడా తెలుసు, ముందు నుంచి కూడా బిగ్ బాస్ హౌస్ లో పల్లవి ప్రశాంత్ గారికి శివాజీ గారి చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఆ విషయం అందరికీ తెలుసు.
అవును,
మీరన్నట్టుగానే ఆ ట్రోఫీని కూడా ఇద్దరు తీసుకుంటే బాగుండు.
ఆ, అది మా ఫీలింగ్, శివాజీ ఫ్యాన్స్ కదా మేము అట్లా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఓల్డ్ సిటీ, నాకు కూడా ఓల్డ్ సిటీ పిల్ల ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. సో అందుకే ఇక్కడికి వచ్చాను.
సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
ఆ, దగ్గరే. బిగ్ బాస్ అంటే చాలా పిచ్చి. ఫస్ట్ టైం ఇక్కడ రావడం. మొన్న బిగ్ బాస్కి వెళ్ళిన ఆడియన్ లాగా ఈ రోజు క్రౌడ్ని చూసి వచ్చినాను. గెలు ఎవరు గెలుస్తారు, శివాజీని చూద్దామని నేను వచ్చినాను. చెప్పలేం, ఆయన చూస్తే బెటర్.
సో ఎలా అనిపిస్తుంది? మీరు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళు ఇప్పుడు టాప్ ఫైవ్ లో ఉన్నారు.
చాలా హ్యాపీ. విన్ అయితే ఇంకా హ్యాపీ. చెప్తున్నాను కదా, ప్రశాంత్ గెలిచినా శివాజీ గెలిచినా మాకు ఒకటే. ఎందుకంటే ఆయన లేకపోతే ఈయన లేడు. సో ఇద్దరు నా దృష్టిలో ఒకటే అనమాట. ఎవరు గెలిచినా హ్యాపీ, పల్లవి గెలవడం కూడా happy.
Thank you thank you అండి.
Thank you.